హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చేపలు. ఇవి మా ఊర్లో దొరికే చేపలే. మా ఇంటి దగ్గరలో ఒక చెరువు ఉంది, అక్కడి నుంచి మేము తెప్పించుకున్నాం. ఈ చేపలను కలిపి వంద రూపాయలు అయ్యావంట. ఈ చేపలు కూడా వీళ్ళే వెళ్ళి తెచ్చారు చెరువు దగ్గర నుంచి. ఇదిగోండి బాటిల్లో కూడా వేసి పెంచుతారంట. ఇవి ఎన్ని రోజులు ఉండవని వీళ్ళకైతే తెలియదు కదా.
పట్టుకోరా, మూతి దగ్గర పట్టుకుంటారు.
చూడండి, ఇవి గొరసలంట. ఏ పైన చూపించు, పైన చూపించు, ఇవన్నీ చూపించు, ముళ్ళులు చూపించు.
బాగున్నాయి.
ఈ పైన ఉన్నవన్నీ కూడా ముళ్ళులే అంట. చూడండి, ఈ పట్టుకోవడం చాలా డేంజర్, అందుకే వీళ్ళని భయపెడదాం.
ఎలా?
పడేరా పడేరా పడే పడే పడే
చూడండి ఎంత చక్కగా చూస్తుందో.
ఈ ముళ్ళు చూడండి చుట్టూ.
ముళ్ళులు చూపించరా, ముళ్ళులు చూపించు. ఒరే దాని ముళ్ళులను పడుకుని పోయిరా.
ఇదిగో
ఇంకో చేప చూపించు. ఇవ్వండి, ఇవన్నీ ముళ్ళులే అంట. చూడండి మీరు.
ఎలాగున్నా చూడండి, పడుకుని పోనీ ఎన్న తెచ్చాము.
ఎక్కడవరా
లోపల ముళ్ళు ఉన్నాయి.
చూడండి, చేపకి వీళ్ళు వాటర్ పడుతున్నారు సమ్మర్ అని చెప్పేసి. అది భలే తాగుతుంది. ఉండరా, వాటర్ పట్టినరా ఫస్ట్. బట్ చిట్టు మూత ఎంత చక్కగా తాగుతుందో. బుజ్జమ్మ చూసావా చేపని? బుజ్జమ్మ చూడండి ఎలా చూస్తుందో చేపని.
ఏంట్రా చేపను పడి అదే ఏంటిదంత గట్టి పట్టుకోలేకపోతాను నాకు చెయ్యా. ఏంటి చూడండి,
ఆ మాత్రం తేరా.
గౌతమ్ పట్టుకున్నాడు, సిరి కూడా పట్టుకుంది. ఆర్వి నువ్వు పట్టుకో ఒకటి ప్లీజ్ అమ్మా.
సరిపోయింది.
వీడికి అసలు భయం లేదు చూడండి.
ముళ్ళు
వీడి పేరు సుదీప్.
సుదీప్ అంటే ఏంటనుకుంటున్నారు?
చిన్నది పట్టుకురా. ఉండరు నువ్వు
బుజ్జమ్మ సంతోషం చూడండి, బుజ్జమ్మ ఎంత చక్కగా నవ్వుతుంది. బుజ్జమ్మ
రెండు ఎదురా పట్టు కదా,
బాబు లేక గేట్
అలాగే ఉంటుంది.
చేప నోట్లో చూడండి, సరిగ్గా చూపించు రే.
ఇదండి
ఆ నోట్లో చూడండి, అప్పుడు ఏదో తిన్నట్లుంది. ఏం తిన్నదు?
గేట్లు వేస్తాను మరి తీయడం లేదు. చూడండి ఎంత బిజీ తెలుసా.
మా తాత వచ్చాక ఇవన్నీ చేస్తే మా వాళ్ళు తినడానికి రెడీగా ఉన్నారు.
వదులు వదులు.
ఫస్ట్ వీడే తింటాడు చూడరా ఇటు గౌతమ్, ఫస్ట్ వీడే. ఈ
నాయన మూత ఎట్టిరా.
వీళ్ళు పెంచుకుంటారంట చూడండి, కానీ ఇవి చచ్చిపోతాయి అంటే ఎన్ని రోజులు ఎంతసేపు ఉండవంట
ఎస్, కానీ చచ్చిపో, మేము జాగ్రత్తగా పెంచు.
ఆడుకొని ఆడుతుంటే చచ్చిపోతాయి.
వేడికి.
ఆహా, ఒట్టుకొని ఆడుకుంటే అలా
ఆడుతుంటే
అరే పట్టుకున్నాడు చచ్చిపోతాయి
చెప్పాలి నువ్వు.
నొగ్గియండి, కప్పియండి, కప్పియండి.
అంటే వాటర్ వేసి వాటర్ వేసేయండి ఇంకా.
నేను
ల్యాండ్ గేట్లు వేసేదనా?
నేను చేసిన.
ఏంటి సిరి ఇవి? ఈ చేపను ఏమంటారు నువ్వు చెప్పురా.
గొరసలు గొరసలు.
ఇప్పుడు ఆర్విన్ చెప్తాడు. ఆర్విన్ ఏంటమ్మ ఇవి?
ఈ
అది ఎగిరిపోయింది. నన్ను ఏంటి
ఈ కుక్క అయితే ఈ చేపల చుట్టూ తిరుగుతుంది చూడండి. ఆ కుక్కను చూడండి మీరు ఇందులో.
వచ్చిందిరా బాబు, వచ్చిందా? తక్కువ
వేసారు, గోనేసారు.
వద్దు వద్దు వద్దు, కాలు తగలక చచ్చిపోద్ది.
సరే, బాయ్ బాయ్. వీటిలో కొన్ని చేపలను అయితే మేము పులుసు పెట్టుకున్నాం, చాలా బాగుంది. ముళ్ళులు ఉన్నాయి కానీ చాలా టేస్టీగా అయితే ఉంది. పెద్ద చేపల్లో ముళ్ళులు ఉండవు, చిన్న చేపలు ఉంటాయి అనుకుంటాం కదా, కానీ కాదు, చేపలు చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Bye bye. నచ్చితే లైక్ చేయండి.